హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్గా egg bajji అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా కుదురుతుంది. ముందుగా అయితే శనగపిండిని జల్లించుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత వంట సోడా, తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసేసుకొని పిండిని అంతా కూడా ఇలా జారుడుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఎగ్స్ని ఒక ఆరు నుంచి ఏడు వరకు ఎగ్స్ని ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను. దీన్ని మధ్యలోకి ఇలా ఘాటు పెట్టేసుకొని మంచిగా హాఫ్ వరకు చేసేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఫుల్ egg bajji కూడా యాడ్ చేసుకోవచ్చు. పిండిలో ముంచి ఇలా ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆయిల్లోకి వేసేసుకోవడమేనండి. ఎగ్ బజ్జీని ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచిగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇదే పిండిలో ఒక నాలుగైదు మిర్చి bajji కూడా యాడ్ చేసేసాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేం స్నాక్స్ తిన్నారో కామెంట్ చేయండి.